హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్స్కి గుడ్ న్యూస్ అండి. మే నెలలో విడుదల అయ్యే పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉద్యోగ పెన్షనర్స్కి సంబంధించిన జీపీఎఫ్ లోన్స్ అయితేనేమి, డిఏ డిఆర్ అరియర్స్ అయితేనేమి, పిఆర్సీ అయితేనేమి, ఇవన్నీ కూడా మే నెలలో జమ అవుతాయని అయితే అంటున్నారండి. సో పిఆర్సీ బకాయిలు అయితే నాలుగు విడతలుగా, అంటే రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతం, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతం, రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతం ఈ విధంగా అయితే చెల్లింపులు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అన్న ప్రకారమే ఈ ఎలక్షన్స్ ముందే ఈ పది శాతం ఏదైతే పిఆర్సీ ఉందో అది జమ అవుతుందని అయితే తాజా సమాచారం. అలాగే పెండింగ్లో ఉన్న డిఏ మరియు డిఆర్స్ అంటే అరియర్స్ అండి, ఏవైతే పెండింగ్లో ఉన్నాయో పదకొండో పిఆర్సీ సంబంధించిన డిఏ మరియు డిఆర్సి అరియర్స్ అన్నీ కూడా జమ అవుతాయని అయితే తాజా సమాచారం అండి. ఆల్రెడీ ఇవి జమ కావాల్సి ఉందండి. ఎప్పుడు అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబరు వరకు అయితే అప్పట్లో చెల్లించవలసింది, కానీ ఇంతవరకు ఎటువంటి పేమెంట్ జరగలేదు. సో అవన్నీ కూడా ఇప్పుడు ఈ ఏప్రిల్ ఎలక్షన్స్ ముందే అయితే జమ అవుతాయని అయితే తాజా సమాచారం. అందులో మూడు వేల కోట్లు ఆర్బీఐ వేలం నుంచి అయితే సెక్యూరిటీ బాండ్ వేలం నుంచి ముప్పయో తేదీ అనగా రేపు ఏపీ ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి అయితే రానున్నాయి. సో ఈ నేపథ్యంలో మే మొదటి వారంలో పేమెంట్ పెండింగ్ బిల్లు చెల్లించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని అయితే అంటున్నారు. ఇంకా పెన్షనర్స్ సంబంధించి విషయానికి వచ్చినట్లయితే ఇంతవరకు పెన్షనర్స్ సంబంధించి ఎటువంటి బిల్లు పెండింగ్ బిల్స్ అయితే జమ కాలేదండి. మనం చూసుకోవచ్చు, సరెండర్ లీవ్స్ అయితేనేమి, ఎర్న్డ్ లీవ్స్ అయితేనేమి, ఇవన్నీ ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క లీవ్స్ అయితే జమ అవుతున్నాయి. అంటే ఉద్యోగులకు సంబంధించిన బిల్స్ ఇంతవరకు రిలీజ్ అయ్యాయి, కానీ పెన్షన్ సంబంధించిన పేమెంట్స్ అయితే ఎక్కడ కానీ జమ కాలేదు. సో ఈ ఈసారి పెన్షన్ సంబంధించి కూడా డిఆర్ అరియర్స్ అయితే రాబోతున్నట్టు సమాచారం, అలాగే పిఆర్సి. ఇదే అండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my channel.